హలో! హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను కొన్ని విత్తనాలు నాటుకుంటున్నానండి. అవి ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి నాకు ఎప్పటి నుంచో ఇష్టంగా తెచ్చుకున్నాను. జినియా నా దగ్గర పింక్, ఆరెంజ్ ఉన్నాయి కానీ మిగతా కలర్స్ లేవండి. ఇప్పుడైతే ఎల్లో, క్రీమ్ కలరు, అలాగే మెరూన్ కలరు, కొన్ని మన ఏమంటారు దాలియా మొక్కలు. దాలియా నా గార్డెన్లో లేవండి. నాకు చాలా ఇష్టంగా దాలియా తెచ్చుకున్నాను. కొన్ని జినియా వాళ్ళు ఫ్రీ సీడ్స్ ఇచ్చారు. ఈ సీడ్స్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నానంటే విజయ ఆర్గానిక్ గార్డెన్ నుంచి తెప్పించుకున్నానండి. ఇంతకు ముందుకు ఒకసారి తెప్పించుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు చూద్దాము, ఇప్పుడు కూడా బాగా వస్తాయి. వేరే వాళ్ళ దగ్గర తెప్పించుకుంటే ఎప్పుడు చనిపోవడం అలా జరిగిందండి. అందుకోసమని ఇప్పుడు తనది నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, తప్పకుండా తన దగ్గర ఉన్న విత్తనాలు 100% జర్మినేట్ అవుతాయని చెప్పారు. అందుకే నేను ఇప్పుడు ప్రస్తుతానికి కూరగాయల మొక్కల్లో ఫ్లవర్ విత్తనాలు అనేది 4 పోసుకుంటున్నానండి. ఇవి మొక్కలుగా మంచిగా వచ్చిన తర్వాత వేరే దగ్గర నాటుకుంటాను. ఇంతకు ముందుకు నేను జినియా తెచ్చుకున్నానండి. జినియా వచ్చినాయి కానీ నాకు దాలియా అనేటివి రాలేవండి. మరియు హాలీవుక్ అని ఇలా కొత్త కొత్త వెరైటీ మొక్కలు, ఎందుకంటే మన గార్డెన్లో కొత్త రకమైన పువ్వులు ఉండాలంటే నాకు చాలా ఇష్టం అండి. ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. అది మళ్ళీ వెరైటీ అంటే చాలా ఇష్టం. అందుకోసమని నేను తెప్పించుకోవడం జరిగిందండి. అప్పుడు నేను బాగానే పైసలు ఖర్చు పెట్టాను కానీ నాకు ఒక్క మొక్క ఉడకంగా బ్రతకలేదు, ఒక్క మొక్క కూడా రాలేదండి. ఓన్లీ కాస్మోస్, జినియా మాత్రమే వచ్చాయి. మిగతావి వేరే వెరైటీ విత్తనాలు తెచ్చుకున్నాను కదా, రేర్ వెరైటీ, అవన్నీ చనిపోవడం అంటే చనిపోవడం కాదండి, అసలు మొక్కలే రాలేవు. చూద్దాం ఇప్పుడు నాకు తెలిసిన ఆంటీ వాళ్ళు ప్రామిస్ చేశారు, చాలా బాగా వస్తాయమ్మా, తన దగ్గరనే తీసుకొచ్చుకుంటే చాలా బాగా వస్తాయని చెప్పారు. అందుకోసమని నేను విత్తనాలు మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందుకు ఎయిర్ పొటాటో వాళ్ళ దగ్గరనే తెచ్చుకున్నానండి, మంచిగానే జర్మినేట్ అయ్యింది. అలాగే ఢిల్లీ సోర తెచ్చుకున్నాను. కొన్ని విత్తనాలు తెచ్చుకున్నాను, జర్మినేట్ అయ్యాయి. కొన్ని విత్తనాలు కాలేకపోయాయి. అది నా మట్టి ప్రాబ్లము లేకపోతే ఏదో కానీ మొత్తంలో అయితే కొన్ని కాలేవు. కొన్ని మాత్రం పర్ఫెక్ట్గా 100% జర్మినేట్ అనేది జరిగిందండి. ఈరోజు అన్నీ నేను కుండీల మధ్యన, కూరగాయల కుండీల మధ్యన అన్ని రకాల పూల విత్తనాలు, అలాగే కొద్దిగా కొత్తిమీర ఉన్నది, కొత్తిమీర వేసుకున్నాను. అలాగే గోంగూర ఉన్నది, గోంగూర విత్తనాలు వేసుకున్నాను. కూరగాయ విత్తనాలు అయితే 2-3 బెండ ఉన్నాయి, బెండ కూడా వేసుకున్నానండి. ఎందుకంటే బెండ నా దగ్గర చాలా వరకు లేవనేసేసి వేసుకొని వాటి మధ్యలో నేను పూల మొక్కలు ఉడకంగా అక్కడక్కడ జల్లుకున్నాను. చూద్దాం ఇవి 7 డేస్లో వచ్చేస్తాయా, 5 డేస్లో వస్తాయా, ఎన్ని డేస్లో వస్తాయో చూద్దామండి. మామూలుగా అయితే జినియా 3 డేస్ 4 డేస్లోనే వచ్చేస్తాయి నాకు తెలిసినంత వరకు. మరి చూద్దాం, ఈ మొక్కలు రావాలని భగవంతుని కోరుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి తెచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్, తెచ్చుకొని పైసలు ఖర్చు పెట్టి తెచ్చుకుంటే వాళ్ళు 100% జర్మినేట్ అవుతాయని వాళ్ళు చెప్పడం, నేను వెయ్యడము, అవి బ్రతకపోవడము, నేను డిసప్పాయింట్ కావడం ఇలాగే జరుగుతుంది.
నా గార్డెన్లో పండిన విత్తనాలు అయితే 100% టు 100% జర్మినేట్ అవుతున్నాయండి. ఏవైతే నేను పండిస్తున్నానో అవి మంచిగా అవుతున్నాయి. కాకపోతే బయట నుంచి నేను వేరే వాళ్ళని నమ్మి తెచ్చుకున్నవి మాత్రము అవి బాగలేవండి. ఎవరి గార్డెన్లోనైతే పండిన విత్తనాలు ఇచ్చిన వాళ్ళవి చాలా బాగా అవుతున్నాయి. అలా కూడా ట్రై చేసి చూసానండి. నేను అప్పుడప్పుడు చాలా ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉండుంటాను. సక్సెస్ అయితే సక్సెస్ అయిందని చెప్తాను, సక్సెస్ కాకపోతే కాలేవని చెప్తానండి. అబద్ధాలు చెప్పడము అవసరం లేదండి. అందుకే ప్రజెంట్ అయితే కొందరు ఆర్గానిక్ గార్డెన్ పండించిన వాళ్ళు విత్తనాలు ఇస్తే తెచ్చుకుంటే ఉడకంగా చాలా బాగా వచ్చినాయి, కొందరివి రాలేవండి. అందుకే నేను చెప్తున్నాను, నా స్టోర్లో ఉడకంగా ఆర్గానిక్గా నా గార్డెన్లో పండిన విత్తనాలు, పూల విత్తనాలు, కూరగాయ విత్తనాలు ఉన్నాయండి. మీకు నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చేస్తాను. ఎవరికైనా కూరగాయ విత్తనాలు కావాలన్నా, ఫ్లవర్స్ విత్తనాలు కావాలన్నా విజిట్ కండి. ప్రజెంట్ అయితే నేను వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకొని వాటిని విత్తనాలను సేవ్ చేసుకొని ఇంకా ఎక్కువ పాపులేట్ చేసుకోవడం అలా చేస్తున్నానండి. ఇప్పుడైతే కొన్ని రేర్ వెరైటీ మొక్కలు అయితే పెట్టేశాను. చూద్దాం ఎలాగొస్తాయో ఏంటో, వాటి రిజల్ట్ ఏంటో చూద్దామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.